పొగరుబోతు మేకలు. ఒక ఊరిలో ఒక పెద్ద కొండ ఉంది. అది చాలా నిటారుగా ఉంది. కొండ మీద గాని రావటానికి గాని ఒకటే దారి. అది చాలా సన్నటి దారి. ఆ దారి వెంట మేకలు గొర్రెలు ఆ కొండపైకి వెళ్ళి మేత మేసి తిరిగి వస్తూ ఉండేవి. ఒకరోజు రెండు మేకలు ఒకటి పైనుండి క్రిందకు, రెండవది కింద నుండి పైకి వస్తూ అవి కొండ మధ్యకు చేరాయి. రెండింటికి తప్పుకోవడానికి దారి లేదు. ఏదో ఒకటి వెనక్కు నడవడం తప్ప వేరే మార్గం లేదు. ఒక మేక రెండవ దాంతో తన దారికి అడ్డం తప్పుకోమన్నది. ఈ సన్నటి దారిలో వెనుకకు వెళితే లోయలో పడిపోతానని నీకు తెలియదా? నువ్వే వెనుకకు వెళ్ళడం తేలిక, నన్నే ముందుకు పోనివ్వు అన్నది రెండవది. అది జరగని పని. నీకు కిందకు వెళ్ళడం ఎంత ప్రమాదమో నాకు వెనుకకు పైకి పోవడం కూడా అంతే ప్రమాదం అంది మొదటి మేక. ఒక పని చెయ్యి, ఈ దారిలో నువ్వు నేలకు వదిగి పడుకో, నేను నీ మీద నుంచి దాటి వెళతాను, ఇంతకు తప్ప వేరే మార్గం లేదు అన్నది రెండవ మేక. నేను చస్తే ఆ పని చెయ్యను, నీవు నా మీద నుంచి వెళితే నా శవం మీద నుంచి వెళ్ళినట్లే అన్నది ఆవేశంగా మొదటి మేక. ఈ విధంగా ఆ రెండిటికి మాట మాట పెరిగింది. పోట్లాట మొదలైంది. ఒకదాన్నొకటి నెట్టుకున్నాయి. చివరకు రెండు మేకలు కొండపై నుంచి కింద పడి ప్రాణాలు పోగొట్టుకున్నాయి.